వీటిని Sea planes అంటారు. 9 నుంచి 14 మంది ప్యాసింజర్స్ని సులభంగా ఇవి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తీసుకుని వెళ్ళగలవు. వీటికి ఎయిర్పోర్ట్స్ అవసరం లేదు. నీటి పైనుండి ఎగరగలవు, అలాగే నీటిపై దిగగలవు. అభివృద్ధి చెందిన దేశాల్లో ఇవి వాడుకలో ఉన్నాయి. భారతదేశంలో నౌకాదళం దగ్గర మాత్రమే ఇవి ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నది కెనడా దేశంలోని స్టాన్లీ పార్క్ దగ్గర. పసిఫిక్ బేలో ఉన్న ఇతర దీవులకు రాకపోకల కోసం వీటిని వినియోగిస్తూ ఉంటారు. చూడండి, ఆ వస్తూ ఉన్నది కదా చిన్నది, నీటిపై నుంచి ఇప్పుడే టేకాఫ్ రెడీ అవుతూ ఉన్నది. చూచారా ఎలా టేకాఫ్ అయిందో ఈజీగా. భూమిపై నుండి సాధారణంగా ఇవి 1500 నుంచి 2000 అడుగుల ఎత్తులో ఎగురుతూ ఉంటాయి. మమ్మల్ని ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి 10 నిమిషాలకే ఒక Sea plane travel చేస్తూనే ఉంది.